అందరికీ నమస్కారం. మీకు తెలుసు, గత రెండు నెలల నుంచి మరి వికలాంగుల సంఘాలతో కలిసి javab TV టీం అందరం కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, మంత్రులు, ఉప ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తర్వాత వివిధ రకాల చైర్మన్లు, సభ్యులు అందరినీ కూడా మనం కాంగ్రెస్ పార్టీ యొక్క ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ యొక్క మేనిఫెస్టో పేజీ నెంబర్ తొమ్మిదిలో ఒక ఎనిమిదవ అంశం చాలా ముఖ్యమైన చారిత్రాత్మక అంశం ఉంది. దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎన్నికల్లో ఆ మేనిఫెస్టోలో వికలాంగులకు స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే మనకు తెలుసు, రాహుల్ గాంధీ గారు మరి ఈరోజు మేనిఫెస్టోని కానీ, రాజ్యాంగాన్ని కానీ, ఇచ్చిన మాటను కానీ ఒక భగవద్గీత, ఒక ఖురాను, ఒక బైబిల్ లాగా గౌరవిస్తున్న క్రమంలో మరి వికలాంగుల తరఫున, తెలంగాణ వికలాంగుల తరఫున ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన హామీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయమని మనం కోరటం జరిగింది. ఒకసారి హామీ ఏమిటని ఆలోచిద్దాం. హామీ ఏం చెప్పారంటే, as was done in Chhattisgarh, providing representation for person with disabilities in local bodies. అంటే ఏదైతే మేము ఛత్తీస్గఢ్లో చేశామో అది మేము అంతటా చేస్తాము అని అన్నారు. ఛత్తీస్గఢ్లో ఏం చేశారు? ఛత్తీస్గఢ్ గజెట్ తెచ్చి గజెట్ను పరిశీలిస్తే ప్రతి గ్రామ పంచాయతీలో ఒక పురుషుడు, ఒక స్త్రీ అయిన వికలాంగులు, అంటే ఇద్దరు వికలాంగులకు లింగభేదం లేకుండా అవకాశాలు ఇస్తున్నారు. ఈరోజు తెలంగాణలో దాదాపు పదమూడు వేల మంది వికలాంగుల మహిళలకు, పదమూడు వేల మంది పురుషులకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పన్నెండు వేల తొమ్మిది వందల చిల్లర గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర పదమూడు వేలు ఇంకా పెరుగుతాయి. ఈ పదమూడు వేలలో మరి పదమూడు వేల మంది మహిళలు, పదమూడు పురుషులు అంటే భారతదేశ చరిత్రలోనే ఒక గొప్ప చరిత్ర అవుతుంది. అయితే ఛత్తీస్గఢ్లో కూడా మేము అక్కడ నాయకులతో మాట్లాడటం జరిగి పరిశీలించడం జరిగింది. ఛత్తీస్గఢ్లో చట్టం చేసి అక్కడ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం సరిగా అమలు చేయక రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోయింది. ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయము, రెండు వేల పంతొమ్మిదిలో చట్టం చేసి అమలు చేయకపోతే అక్కడ వికలాంగులు తీవ్ర ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. అందుకే ఈ విషయాలన్నింటి మీద దృష్టిలో పెట్టుకొని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పెద్దలతో మాట్లాడటం జరిగింది. ఢిల్లీలో మరి గత నెల ఢిల్లీ పోయినప్పుడు అక్కడ AICC ఆఫీస్లో కూడా వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది, ఇక్కడ ఇవ్వటం జరిగింది. ప్రతిరోజు మీరు చూస్తూనే ఉన్నారు. అయితే చివరికి ఒక శుభవార్త ఏంటంటే PCC వాళ్ళు, అంటే ఏదైతే అమలు చేయాల్సిన స్టెప్ వ్యానో వాళ్ళు PCC వాళ్ళు, వికలాంగుల విభాగం ఉంది PCCలో, ఆ విభాగం చైర్మన్ శ్రీ వీరయ్య గారికి దీని మీద వెంటనే ఒక రిపోర్ట్ ఇవ్వటం అని కోరటం జరిగిందని కూడా మనకు తెలిసింది. అయితే నా ఉద్దేశం, మన వికలాంగులందరి తరఫున వికలాంగుల సంఘాలు కూడా మీరు కూడా అడగండి, ఇమ్మీడియట్గా తెలంగాణ వికలాంగుల విభాగం, కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం వీరయ్య గారు చైర్మన్గా ఉన్నారు. వెంటనే దీని మీద PCCకి నివేదిక ఇవ్వాలి. ఏమనంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో తొమ్మిదో పేజీ ఎయిట్ పాయింట్లో పెట్టాం, ఛత్తీస్గఢ్లో అమలు చేసిన దాంట్లో గజెట్ రిలీజ్ చేశాం, అదేవిధంగా రాజస్థాన్లో కూడా చేశారు, ఆ గెజెట్ కూడా మేము తీసుకురావడం జరిగింది. ఇన్ని గజెట్లు ఉన్నాయి, ఒక రాష్ట్రంలో లీగల్గా ఎలాంటి సమస్య రాలేదు. మరి ఇది చారిత్రాత్మకమైన విషయం. వేలాది మంది వికలాంగులకు ఒక రాజకీయ ఎంపవర్మెంట్, రాజకీయ అవకాశాలు వస్తాయి. మరి ఈరోజు తెలంగాణలో రూరల్ తెలంగాణ గ్రామీణ వికలాంగులకు ఇరవై ఆరు వేల మందికి ఉపాధి రాజకీయమైనటువంటి ఒక అవకాశం, ఒక గౌరవం, ఒక రెస్పెక్ట్, ఒక హుందాతనం పెరుగుతుంది. అంతేకాకుండా కాంగ్రెస్కు ఎన్నికల్లో కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి దక్షిణ భారతదేశంలో గొప్ప పేరు వస్తుంది. రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా వికలాంగులకు ఉపయోగం ఉంటుంది అనే ఒక రిపోర్టును ఇస్తే అది వికలాంగులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకొకటి కూడా, ఇది నామినేటెడ్, లీగల్ ప్రాబ్లం ఉండదు. ఇటు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసి ఒక క్యాబినెట్ తీర్మానం చేసి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీయవచ్చు, లేదా ఒక క్యాబినెట్ తీర్మానం చేసి నోటు గవర్నర్ పంపితే కూడా అది గజెట్ జీవో వస్తుంది. దీనివల్ల నామినేటెడ్ అంటే ఎవరు నామినేట్ అవుతారు? కాంగ్రెస్ వ్యక్తులే నామినేట్ అవుతారు, కాంగ్రెస్ వాళ్ళే నామినేట్ అవుతారు. ఇరవై ఆరు వేల మంది కాంగ్రెస్ వాళ్ళకి అవకాశం వస్తుంది. కావున వెంటనే PCC వికలాంగుల విభాగం గౌరవనీయులు వీరయ్య గారు వెంటనే PCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి నివేదిక ఇచ్చి మరి రాష్ట్రంలో వికలాంగులకు రాజకీయ అవకాశాలు పంచాయతీలో వచ్చేందుకు తీవ్రంగా కృషి చేయాలి, వెంటనే రిపోర్ట్ ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. వికలాంగుల సంఘాలు కూడా వీరయ్య గారిని సంప్రదించి మన రిపోర్ట్ తొందరగా పంపించే ప్రయత్నంలో మీరు కూడా భాగస్వాములు కండి. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.